రెండు వేల ఇరవై రెండు అనుకుంటాను, ఇరవై రెండు ఇరవై ఒకటి సంథింగ్, నాకు ఏది గుర్తులేదు. విశ్వక్సేన్ గారిది ఒక ఇష్యూ నడిచింది. ఆహ్, ఒక మీడియా హౌస్‌తో ఆహ్, ఒక ఇష్యూ నడిచింది విశ్వక్సేన్ గారిది.
<coughs> హ్మ్. యాహ్!
ఆ సమయంలో విశ్వక్సేన్ గారి చుట్టూ చాలామంది హీరోలు ఉన్నారు, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఎవ్వరు కూడా విశ్వక్సేన్ గారి వైపు నిలబడి మాట్లాడింది లేదు.
హ్మ్.
మీరు మాత్రం నాకు బాగా గుర్తు, ఒక ఇంటర్వ్యూలో కూర్చొని విశ్వక్సేన్ గారికి మద్దతుగా కొట్టి చూపించాడు, తొక్కేయాలని అనుకున్నారు, హిట్ కొట్టి చూపించాడు, సంథింగ్ చాలా చాలా వాయిస్ చాలా గట్టిగా రైజ్ చేశారు, మావాడు అని చెప్పేసి.
యాహ్! ఆబ్వియస్‌లీ కదండీ. <chuckles> అవునవును.
అంత ధైర్యం ఏంది ఒక్క ఫ్రెండ్షిప్ విషయంకి వచ్చేలేక?
అలా అని లేదండి. అంటే జెన్యూన్‌గా ఉం జెన్యూన్‌గా నువ్వు ఏదన్నా చేసేటప్పుడు చాలామంది వస్తారండి మధ్యలో.
హ్మ్.
వాటన్నిటికి సమాధానం ఏంటంటే నువ్వు చేసే పని.
హ్మ్.
నువ్వు అది చూపించినప్పుడు నిన్ను నీ నుంచి మాట్లాడడానికి ఎవరు ఉండరు.
హ్మ్.
నిన్నెత్తి ఏలెత్తి చూపించడానికి ఎవడు సరిపోడు. సో, అలా వెళ్ళేటప్పుడు వాళ్ళ వైపు నిలబడడం తప్పులేదండి.
హ్మ్.
అది నీకు ఇప్పుడు రాంగ్ అనిపించొచ్చు. ఇప్పుడెళ్లి చూసుకుంటే మీ నీకు అది రైటు. ఇప్పుడు మీరు చే- అప్పుడు మీరు చేసింది రాంగ్ అని మీకు అనిపించొచ్చు. సో, నేను అలానే కాదు, నేను బేసిక్‌గా అంతే. ఫ్రెండ్‌షిప్ అంటే <coughs> అంటే ఏ సంబంధం లేకుండా, అంటే నీకు ఫ్యామిలీ బాండింగ్ అనేది లేదా రిలేటివ్స్ బాండింగ్ అనేది ఉంటది. ఒక్క ఏ బాండింగ్ లేకుండా ఒక బాండ్ ఏర్పడేది ఓన్లీ ఫ్రెండ్‌షిప్‌లోనే.
హ్మ్.
ఫ్రెండ్షిప్ ఏంటంటే నీ నుంచి ఏది ఎక్స్‌పెక్ట్ చేయడు. సరదాగా ఏరా ఏంటి ఏం చేస్తున్నావు ఏం చే అంతే.
హ్మ్.
వాడు డేలో జరిగేవి చెప్పుకోవడానికి, <coughs> ఎందుకంటే మన డేలో జరిగేవి అందరితోటి చెప్పుకోలేము, కొంతమందితోటి చెప్పుకోగలుగుతాం.
హ్మ్.
కొంతమందిలో ఫస్ట్ ఉండే పర్సన్ ఫ్రెండ్. ఆ తర్వాతే నీకు భార్య అన్న, పిల్లలన్నా, అమ్మన్నా, నాన్నన్నా.
అంతే.
ఎందుకంటే నీ ఎమోషన్ షేర్ చేసుకునేది జెన్యున్గా ఒక ఫ్రెండ్ మాత్రమే.
సో వాడి దగ్గర మాత్రం చాలా సీరియస్గా ఉంటారు. సీరియస్ మీన్స్ అంటే ఆ రిలేషన్లో.
యాహ్! ఆ రిలేషన్‌లో. యాహ్!
సూపర్. <chuckles> అండ్ నాకు బా ఒకటి బాగా మీకు నాకు బాగా కోఇన్సిడెన్స్గా తగిలింది ఏంటంటే, మా మదర్కి కూడా శోభన్ బాబు గారు అంటే చాలా ఇష్టం.
ఓకే. ఓకే.
<chuckles> చిన్నప్పుడు మీకు ఎలాగ శోభన్ బాబు గారి సినిమాలు చూపించారో మా మా- మీ మదరు, నాకు కూడా మా మదర్ అలాగే శోభన్ బాబు గారి సినిమాలన్నీ చూపించారు.
ఓకే. <coughs> <laughs>
<chuckles> సో ఏం సినిమాలు చూసారు శోభన్ బాబు గారి?
చాలా చూసానండి. 'సోగ్గాడని', ఆహ్, 'ఏవండి ఆవిడొచ్చిందని', ఇంకా సో మెనీ ఉన్నాయి ఆయనయి చెప్పాలంటే.
హ్మ్. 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 సో ఆయన సినిమాలు ఏమైనా ఇంపాక్ట్ చూపించారా మీ పైన?
అంటే నాకు ఎలాగని ఏం లేదండి. నేను యాక్సిడెంటల్‌గా చెప్తున్నాను కదా! నాకేంటంటే మ్యూజిక్, మ్యూజిక్ సైడ్ ఎక్కువ ఇంట్రెస్ట్.
అవును. కోర్స్ కూడా ఏదో చేసినట్టున్నారు కదా!
ఆ! డిప్లొమా ఇన్ మ్యూజిక్ అండి.
హ్మ్.
అప్పుడు అలాగా మ్యూజిక్ సైడ్ ఎళ్ళి అనుకోకుండా ఇంటికాడ సడెన్‌గా తాతయ్య గారికి హెల్త్ ఇష్యూ వచ్చి, ఇంకా తాతయ్య గారు ఇదవ్వడం వల్ల ఇంటికెళ్ళిపోయి ఉండిపోయాను.
హ్మ్.
ఆ తర్వాత 'రాజావారు రాణి గారు' స్టార్ట్ అయింది.
ఓకే. అండ్ రాజావారు రాణి గారి విషయంలోనే నాకు ఒక సీరియస్ క్వశ్చన్ ఉంది. సీరియస్ కాదు, it's positive క్వశ్చనే.
ఓకే.
కిరణ్ అబ్బవరం గారు ఆ సినిమా ఒక మంచి నెంబర్ మేక్ చేసింది, గుడ్ మూవీ అని పేరు తెచ్చుకుంది.
ఆ!
కానీ ఆయన మీద కనీసం ఒక నాలుగైదు సంవత్సరాలు విపరీతమైన ట్రోలింగ్ నడిచింది.
<coughs> ఆ!
ఈరోజు చాలా పర్సనల్ అబ్యూస్ ట్రోలింగ్ అది. ఈరోజు ఆయన ఏ రేంజ్లో ఉన్నారో మనం చూస్తున్నాం.
అదే అదే అంటున్నాను కదండీ.
ఆ, ఆ కమ్బ్యాక్.
ఇప్పుడు నువ్వు జెన్యూన్‌గా లేదప్పుడు అదే అంటున్నాను. నువ్వు జెన్యూన్‌గా లేదప్పుడు చాలామంది నిన్ను చాలా అంటారు.
హ్మ్.
నువ్వు ఆహ్, చిరంజీవి గారు ఒక ఇంటర్వ్యూలో ఆహ్, చిరంజీవి గారు చెప్పారు, మీకు ఐడియా ఉందో లేదో, కప్పలా కప్పలు అందులో చెవిటి కప్పు ఉంటది.
హ్మ్.
అలాగే ఉండాలి. అలా ఉన్నారు కాబట్టి ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారు.
మీతో ఎప్పుడన్నా డిస్కషన్ నడిచిందా?
ఏదో మ అదేం డిస్కషన్ ఉండదు.
కిరణ్ అబ్బవరం గారు.
ఇప్పుడు కనబడితే సరదాగా మాట్లాడుకుంటాం.
హ్మ్.
ఆహ్, ఏంటి ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు?
హ్మ్.
ఆ! అంటే మీకు పర్సనల్ లైఫ్ వస్తులోకి మన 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 లైఫ్‌లో మనం బిజీగా ఉంటాం.
అండ్
మీ ఇంటర్వ్యూ ఎప్పటి నుంచో, ఎప్పటి నుంచో అడుగుతుంటే ఇప్పటికి అయింది. దాదాపు టూ ఇయర్స్ నుంచి. సో, అలా ఎవరి లైఫ్‌లో వాళ్ళు బిజీగా ఉంటున్నాం అంతే అండి.
ఓకే. అండ్ మీరు ఎలాగో ఆ మూవీ సెట్‌లో ఉన్నారు కాబట్టి సరదా క్వెషన్ మీరు చెప్పాలనుకుంటే చెప్పండి.
ఆ! చెప్పండి.
లేదా స్కిప్ చేసేసేయండి.
చెప్పండి.
ఆ సినిమాలో ఉన్న హీరో, హీరోయిన్ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. <laughs> సో, ఎప్పుడన్నా మీకు అనిపించిందా సెట్‌లో ఆహ్, వీళ్ళిద్దరి మధ్య ఏదో కెమిస్ట్రీ నడుస్తుంది?
అవునవునండి. అవును. <chuckles> అయే మనకెప్పుడు అనిపియలేదండి.
ఆ!
అంటే ఆ టైంలో మాకేం తెలీదండి.
హ్మ్.
బేసిక్‌గా అంటే మిగిలినోళ్ళకి తెలుసు కానీ నాకైతే అసలు జీరో నాలెడ్జ్ అండి.
హ్మ్.
నాకు సినిమా కోసం గానీ, యాక్టింగ్ కోసం గానీ, వేరే వేరే దానికోసం నాకసలు ఏమీ తెలీదు.
ఓకే.
నువ్వు ఇలా చేయరా అంటే ఎళ్లి చేయడం అంతే.
హ్మ్.
ఇప్పుడు నేర్చుకున్నా.
ఓకే.
ఆ! అప్పటికి నాకు జీరో నాలెడ్జ్. ఎందుకంటే మనకి నేను ఊర్లోంచి రావడమే ఆహ్, నేను మా ఫ్రెండ్ రవికిరణ్ కోల వాడు వచ్చినప్పుడు ఫస్ట్ టైం టూ థౌజండ్ లెవెన్‌లో వచ్చాం.
హ్మ్.
హైదరాబాద్ బస్ దిగ్గానే ఇలా చూస్తున్నాం. ఆహా! ఏందిరా ఇలా ఉంది <chuckles> అంటే తెలీదు.
<laughs>
అంటే మనకి మన ఊర్లో ఎలా ఉంటది, చిన్న చిన్న పాకలు లేదా చిన్న పెంకుటిల్లు ఉంటది.
అంతే.
ఇక్కడికి వచ్చేలోకి ఇలాగ ఏంట్రా ఇంత పెద్దవి ఉన్నాయి బిల్డింగ్‌లు, <chuckles> ఎక్కడికెళ్ళాలి?
హ్మ్.
ఏం చేయాలి? అయి ఏమి తెలియవండి.
హ్మ్.
సో, అలా వచ్చినా మనకి అంత నాలెడ్జ్ ఏముంటదండి? ఏం లేదు.
బట్ టార్గెట్ సినిమానే.
ఆ! నేను మ్యూజిక్ డైరెక్టర్ అవుదామని, వాడు డైరెక్టర్ అవుదామని.
హ్మ్.
నేను యాక్సిడెంటల్‌గా యాక్టర్ అయ్యాను. <chuckles> వాడు మాత్రం డైరెక్టర్ అయ్యాడు.
హ్మ్. కీరవాణి గారి దగ్గరికి గూడా ఎప్పుడో అప్రోచ్ అయ్యారని తెలి విన్నాను. అయిందా? ఆ మీటింగ్ అయిందా?
ఆ టైంలోనే అండి. అంటే కీరవాణి గారి దగ్గరికెళ్ళలేదు.
ఆ మీటింగ్ అయిందా? ఓకే.
ఆహ్, ఆయన దగ్గర ఆహ్, ఫణీంద్ర గారని, వీణా ఫణీంద్ర గారంటారు.
హ్మ్. హ్మ్.
వీణ ప్లే చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆహ్, మీకు హండ్రెడ్ పర్సెంట్ లవ్ ఇంకా చాలా సినిమాలు చేశారు. ఆయన మా స్కూల్ మాస్టర్ బాబ్జీ సార్ అని మా ట్యూషన్ మాస్టరు.
ఓకే.
ఆయనకి తెలుసు, రిలేటివ్స్ ఎక్కడో.
హ్మ్.
ఆయన పంపించారన్నమాట. ఇలా వీడు మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ అని.
హ్మ్.
<coughs> ఇంట్రెస్ట్ అంతే. బట్ మ్యూజిక్ కూడా మనకి ఏం చేయాలి? ఏం చేయాలి? అది కూడా తెలీదు.
<laughs> ధైర్యంగా దూకేశారు.
<chuckles> అంతే.
హ్మ్.
ఏదో ఒకటి బ్రహ్మానందం గారు అంటారు చూడండి, ఏదో ఒకటి చేద్దాం <laughs> అలాగా మనకి తెలియని పని ఏదో ఒకటి చేద్దాం.
హ్మ్. <laughs>
ఏదోటైతే అవుతాం అనేదైతే ఉంది.
హ్మ్. ఈ సినిమా ఉండబట్టే కదా నాకు ఈ గౌరవం వచ్చిందని మీరు ఒక మూమెంట్ ఉంటది కదా!
అవునండి. అవును.
ఆ మూమెంట్ షేర్ చేసుకుంటారా?
అంటే మనం ఎక్కడికెళ్ళినా మన మనకంటూ not only Kasireddy.
హ్మ్.
మీకు థియేటర్‌లో కనపడే ఏ ఆర్టిస్ట్ కన్నా ఆ గౌరవం ఉంటదండి.
హ్మ్.
నువ్వు ఎక్కడికెళ్ళినా అరే ఈడు ఆహ్, సినిమా ఆర్టిస్ట్‌రా? హీరో అని ఎవరు అనరు.
హ్మ్.
ఆ వీడు అనే దాంట్లోనే గౌరవం ఉంటది.
అదే గౌరవం.
ఆ! అదే గౌరవం.
హ్మ్.
బేసిక్‌గా ఏంటంటే, ఆ!
మా మావోడు.
ఈడేంటి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఈడు హీరో ఆడు అంటున్నారు.
<laughs>
ఇప్పుడు మా సైడ్ ఎళ్తే ఇప్పుడు చిరంజీవి గారని మనం అంటాం. ఆ సైడ్ ఏంటంటే, ఒరేయ్ చిరంజీవి కనపడతాడా నీకు?
హ్మ్.
భలే చేస్తాడురా.
హ్మ్.
అదొక గౌరవం అండి. అంతే. అంటే ఓన్ మా మనిషి అన్నప్పుడే నీకు గాడు, గీడు అనేవి వస్తాయి.
హ్మ్. అవును.
లేదంటే ఆ! ఏంటండి ఎమ్మెల్యే గారు బాగున్నారా?
<chuckles>
ఎమ్మెల్యే అంతే, నీ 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 మనిషి కాదు. గాడు అనుకుంటున్నావు అంటే నీకు దగ్గర అయినప్పుడే ఆహ్, ఆ ప్రేమలోంచి వచ్చేది అన్‌రెస్పెక్టెడ్‌గా అనిపిస్తది బయట నుంచి చూసేవాడికి. బట్ వాడు వాడు జీరో, వాడికంటే ఏముండదు.
హ్మ్.
వాడు హ్యాపీగా ఏంట్రా మీ హీరో ఏం చేస్తుంటాడు అని వాడు హ్యాపీగా ఉంటాడు.
హ్మ్.
కలుస్తూ ఉంటాడా మిమ్మల్ని, ఏంటి చిరంజీవిని కలిసావా?
హ్మ్.
బాలకృష్ణ కలిసావా? ఇలా ఉంటాయండి. వాళ్ళకేముండదు. నీకు ఆ సినిమా ఇండస్ట్రీలో నీకు ఉండే గౌరవం వేరే ఉంటది. స్క్రీన్ మీద కనపడ్డం అంటేనే ఆటోమేటిక్‌గా నీకు గౌరవం పెరిగినట్టు.
నాకొక పర్టిక్యులర్ ఇన్సిడెంట్ కావాలి.
చెప్పండి.
అంటే ఉదాహరణకి ఇదే ఈ కంటిన్యూటీ క్వెషనే. ఇప్పుడు ఉదాహరణకి ఆహ్, ఒకరోజు మీరు ఆహ్, ఒక హీరోని కలవడమో, ఇంకో స్టార్‌ని కలవడమో, లేకుంటే పది మంది మధ్య ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడమో, అక్కడ కూర్చొని ఆ మూమెంట్‌లో ఇది కదా సినిమా ఇచ్చిన గౌరవం అని మీరు రియలైజ్ అయిన ఒక్క ఇన్సిడెంట్ చెప్పండి.
హ్మ్. హ్మ్. అంటే అది మనం అలా చెప్పలేమండి. ఎందుకంటే నీ ఎక్కడికెళ్ళినా అయన్నీ జరుగుతూ ఉంటాయి. మనకి రెస్పెక్ట్ అనేది ఇప్పుడు నీ స్థాయికి తగ్గ రెస్పెక్ట్ నీకుంటది. పక్కనోడి స్థాయికి తగ్గ రెస్పెక్ట్ వాడికుంటది. వాడిని చూసి మనం కులుకోకూడదు. ఎందుకంటే వాడిని ఇంకా ఎక్కువ రెస్పెక్ట్ చేస్తున్నారంటే నువ్వు నువ్వు ఇంకా ఏదో చెయ్యాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు దాని మీద ఫోకస్ చేయట్లేదు. ఆ! నాకు ఉంది కదా! ఏంటి? ఆ! చెప్పండి. ఆహ్, దాని మీద ఆగిపోతున్నావు తప్ప వాడికి కావాల్సింది నీకు రావాలంటే నువ్వు వాడికిలాగా ఏదో ఒకటి చెయ్యాలి. నేను అలాంటి ఎక్స్‌పీరియన్స్ చేశాను తప్ప నాకు ఆహ్, రెస్పెక్ట్ మీద అలాగ ఇలాగని ఏమి లేదండి.
ఓకే.
ఈ సినిమాలో కనపడడం అనేది ఒక రెస్పెక్ట్. నువ్వు మంచిగా ఉంటే మంచిగా ఉంటారండి.
హ్మ్.
ఆ! మంచిగా లేకపోతే ఏముండదు. ఇప్పుడు నీకు <clears throat> చాలామంది వస్తారు. ఫోటో ఇవ్వండి అంటారు. ఫోటో ఇస్తాం. కొన్ని కొన్ని బిజీగా మనకి వాడికి తెలీదు. మనం ఏ పొజిషన్‌లో ఉన్నాం అనేది ఆహ్, అక్కడికొచ్చే ప్రేక్షకుడికి తెలీదు. వాడు వస్తాడు, అన్న ఓ ఫోటో ఇవ్వు అంటాడు. అరే ఈ సీన్ అయిపోయినా ఇస్తాం అంటే ఆగుతాడు.
<chuckles>
మళ్ళీ అడుగుతాడు. ఆ సీన్ అవ్వదు. మనకి ఆ పక్కన దాని మీద ఉంటది. వాడు వస్తాడు, చూస్తాడు, కొంచెం సేపు చూస్తాడు.
ఆ!
అలా చేసి "ఆ! వద్దులే అన్న" అని పోతాడు. అంటే వాడిది తప్పు లేదు. వాడికి ఏంటి నేను అడిగాను, ఇంతసేపు నీ గురించి నిలబడాలా.
ప్రేమే. వాడిది కూడా ప్రేమే.
ఆ! వాడిది ప్రేమ. వాడిది అదొక రకం ప్రేమ వాడిది.
<laughs>
నాకు ఫోటో ఇవ్వలేదని కోపంతో వెళ్ళిపోతాడు వాడు.
హ్మ్.
అంటే మనకేంటి ఇక్కడ సీన్ అవ్వలేదు, డైరెక్టర్ ఓ పక్క టెన్షన్ పడుతూ ఉంటాడు, ప్రొడ్యూసర్‌కి ఓ పక్క టెన్షన్ ఉంటుంది. ఇది అవ్వకపోతే ఏమవుతుందని. వాడికి అది ఉండదు.
హ్మ్.
వాడు వస్తాడు, నేను వచ్చాను అన్న ఫోటో ఇవ్వలేదు.
హ్మ్.
ఆ! అనేది వాడికుంటది. ఇయన్నీ బ్యూటిఫుల్ మూమెంట్స్ ఏంటంటే ఆ సెట్‌లో ఉన్నప్పుడే తెలుస్తది. ఒక్కొక్కడు వస్తాడు. క్రౌడ్‌లో షూట్ జరుగుతూ ఉంటది. వాడొచ్చి ఇలా ఫోన్ అట్టుకొని రావడం రావడం ఇలా తిప్పుతాడు. అన్న ఒకటి ఇలా అంటాడు.
<laughs>
ఇలా చూస్తే ఆ! చేసుకో అన్న అంటే అయిపోయింది.
చూసు అయిపోయింది వాడి పని.
ఆడి పని అయిపోయింది. ఫోటో వచ్చింది అంతే. అలా ఏంటంటే బ్యూటిఫుల్ మూమెంట్స్ చాలా ఉంటాయండి.
ఆస్వాదిస్తున్నారా ఇవన్నీ?
ఎంజాయ్ చేయడమే అండి అంతే, మనకి ఏముండదు.
హ్మ్.